Hi friends, welcome back to my channel. నేను ఈరోజు bhindi masala curry, gravy curry అనమాట. ఇలా సింపుల్గా చాలా డెలిషియస్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉంది. ఇది నార్త్ వాళ్ళు ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటారనమాట. దీనికోసం మనం లేతగా ఉండే బెండకాయలు తీసుకొని వాటిని మొదలు చివర అలా కట్ చేసేసుకొని, చిన్నవైతే టూ పీసెస్, పెద్దవైతే త్రీ పీసెస్ ఇలా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. వాటిలో ఏమాత్రం తడి లేకుండా డ్రై చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో పీసెస్ కట్ చేసుకొని అన్నీ ఇలానే కట్ చేసి పెట్టుకొని, చాలా లేతగా ఉంటే బాగుంటుంది కర్రీ. తీసుకున్న తర్వాత దానిలో ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకొని అవి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నిటికీ సాల్ట్ అయ్యేట్లు వాటన్నిటికీ పట్టేలాగా మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసిన తర్వాత ఒక స్పూన్ ఆర్ టూ స్పూన్స్ మిర్చి పౌడర్, కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ వేసుకోవచ్చు, లేదా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మిర్చి పౌడర్ ఏదైనా సరే మిర్చి పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ భెండి మసాలా కర్రీ ఎక్కువ మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదు, చాలా సింపుల్ మసాలాలతో నేను ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు బెండకాయతో నార్మల్గా కాకుండా ఈ విధంగా చేస్తే కొంచెం స్పెషల్గా ఉంటుంది, కొత్త టేస్ట్ చూసినట్లు ఉంటుంది కదా. సో ఇలా మిర్చి పౌడర్ కూడా మనం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత శనగపిండి ఒక టూ టు త్రీ స్పూన్స్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ శనగపిండి మరీ డ్రైగా అనిపిస్తే లైట్గా మనం వాటర్ స్ప్రింకిల్ చేసుకొని ఇవన్నీ వాటికి కోట్ అయ్యే విధంగా నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, శనగపిండి ఇవన్నీ ముక్కలకి పట్టేట్లు నీట్గా మిక్స్ చేసి పెట్టుకొని మనం దాన్ని చూసారు కదా, కొంచెం డ్రైగా అనిపిస్తే లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవచ్చు. మనం లైట్ వీటిని ఎక్కువ ఆయిల్ కాకుండా కొంచెం ఆయిల్ వేసుకొని అలా ప్యాన్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు, అది కూడా ఎక్కువగా ఫ్రై కూడా చేయకూడదు. లైట్గా ఫ్రై చేసుకొని కొంచెం పచ్చిగా ఉండేట్లే. మరి హై ఫ్లేమ్లో పెట్టేసి బ్రౌన్గా వచ్చేసి తీస్తే లోపల పచ్చిగా ఉంటుంది, పైన అలా చూడడానికి బాగోదు. సో మనం కొంచెం ఆయిల్ తీసుకొని లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకుంటాము. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో కంపల్సరీగా ట్రై చేయండి అందరూ. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిలో మనం ఎక్కువ బిర్యానీ మసాలాలు అలాంటి ఎక్కువ ఘాటైన మసాలాలు కూడా మనం ఏం వాడట్లేదు. సో ట్రై చేసి చూడండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎక్కువగా చేస్తాను అనమాట భెండి మసాలా కర్రీ. ఇలా కొంచెం చూసారు కదా, కొంచెం ఆయిల్ వేసుకొని మనం లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈలోపు రెండు టమాటోస్ని పెద్ద అయితే రెండు, చిన్న అయితే ఒక త్రీ టు ఫోర్ తీసుకొని ఒక ఆనియన్ ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట గ్రేవీ కోసం. లోపు బెండకాయ ఫ్రై అయ్యేలోపు మనం అవి రెడీ చేసి పెట్టుకుంటే కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. మరీ బ్రౌన్గా అయిపోకూడదు, అంత టేస్ట్ ఉండదు. ఇలా ఫ్రై చేస్తే తర్వాత గ్రేవీలో కుక్ అవుతుంది కదా, అప్పుడు బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి ఈ ముక్కల్ని. తర్వాత అదే ప్యాన్లో మనం ఇంకో two to three spoons oil add చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ జీరా యాడ్ చేసుకుందాం ఆయిల్లో. జీరా ఫ్రై అయిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం మగ్గిపోయింది కదా, కొంచెం హింగ్ యాడ్ చేశాను, ఇంగువ. బెండకాయ కదా, కొంచెం ఇంగువ యాడ్ చేస్తే బాగుంటుంది అనమాట. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసి ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేయాలి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు యాడ్ చేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా ఫ్రై చేయకూడదు. కొంచెం మగ్గిన తర్వాత పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ అంతే ఫోర్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టుగా మీరు కారం యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ ఒక స్పూను, జీరా పౌడర్ వేసేసి మొత్తం మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఆ టమాటోస్ కట్ చేసుకున్నాం కదా, అది మిక్సీ వేసి ఉంచుకోవాలి. ఆ మిక్సీ వేసిన పేస్ట్ టమాటా ప్యూరీ దీనిలో యాడ్ చేసుకోవాలన్నమాట. మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ అలా ఉడికించుకుంటే ఆయిల్ పైకి వచ్చి ఆ మసాలా అంతా బాగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత అవసరమైతే మీ కొంచెం మీ గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గినట్లు లైట్గా కావాలనుకుంటే లైట్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిలో కర్డ్ యాడ్ చేసుకోవాలి. అది సిమ్లో పెట్టుకొని, మర్చిపోవద్దు, కంపల్సరిగా సిమ్లో పెట్టి మనం కర్డ్ యాడ్ చేసుకోవాలి, లేదంటే అది విరిగిపోతుంది కదా. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో గ్రేవీ కలర్ కూడా. కర్డ్ యాడ్ చేయడం వల్ల దీనికి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఇది వేసి అది కూడా బాగా ఉడికిన తర్వాత అది సిమ్లోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బెండకాయల్ని యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ మనం ఉడికించుకున్న తర్వాత టేస్ట్ మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ముక్కల్లో వేసాం కదా, సో దాని తర్వాత మళ్ళీ గ్రేవీకి తగినట్లుగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అలా ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సూపర్ కలర్ వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా, ఇప్పుడు దీనిలో ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసుకున్నాం. గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర యాడ్ చేసుకుందాం. సో ఎంతో డెలిషియస్ అయిన మన కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా దీనిలో కసూరి మేతి యాడ్ చేద్దాం. కొంచెం కసూరి మేతి కూడా లైట్గా యాడ్ చేసేసుకుందాం, దీని ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. Super delicious bhindi masala curry ready. So మీరు వీడియో పూర్తిగా చూసినందుకు చాలా thanks అండి. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.